పవన్ భద్రతపై జనసైనికులు ఆందోళన ఇందుకే వరుసగా నాలుగు ఘటనలు. పవన్ భద్రతకు సంబంధించి ప్రతి అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నామని ఏపీ పోలీసులు చెబుతున్నారు. కానీ పదే పదే భద్రతా వైఫల్యంపై అటు జనసేన నాయకులు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పవన్ కు భద్రత పెంచాలని, జెడ్ లేదా జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇవ్వాలని కోరుతున్నారు. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనసేన నేతలు, అభిమానులు. డిప్యూటీ సీఎంగా జనసేన అధినేతగా ఉన్న Pawan Kalyan కు why plus security ఉన్న ఈ మధ్య జరుగుతున్న వరుస ఘటనలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు పవన్ సెక్యూరిటీ ల్యాబ్స్ లో ఇప్పటి వరకు ఏమేం జరిగింది? ఒక్కో ఘటనను క్లియర్ గా తెలుసుకుందాం. ఇన్సిడెంట్ వన్, గత డిసెంబర్లో పవన్ ను చంపేస్తామని బెదిరింపు కాల్. తిరువూరుకు చెందిన వ్యక్తి మద్యం మత్తులో కాల్ చేశాడని గుర్తింపు. గతేడాది డిసెంబర్లో Pawan Kalyan ను చంపేస్తామంటూ ఆయన ఓఎస్డీ వెంకటకృష్ణకు ఓ వ్యక్తి ఫోన్ చేసి బెదిరించారు. దీంతో అప్రమత్తమైన విజయవాడ పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరుకు చెందిన నూకా మల్లికార్జునరావును అదుపులోకి తీసుకున్నారు. అతను మద్యం మత్తులో ఉండి ఇలా చేశాడని గుర్తించారు. పవన్ మన్యం పర్యటనలో నకిలీ ఐపీఎస్ హడావుడి. ఫేక్ ఐపీఎస్ సూర్యప్రకాష్ ను అరెస్ట్ చేసిన పోలీసులు. ఇటీవల Pawan Kalyan మన్యం పర్యటనలో నకిలీ ఐపీఎస్ హడావుడి అంశం కూడా పెద్ద చర్చే జరిగింది. పార్వతీపురం మన్యం జిల్లాలో పవన్ పర్యటించారు. ఈ సమయంలోనే సెక్యూరిటీ లోపం వెలుగులోకి వచ్చింది. సమాచారం అందుకున్న వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఫేక్ ఐపీఎస్ ను అదుపులోకి తీసుకున్నారు. ఐపీఎస్ యూనిఫామ్ లో వచ్చిన వ్యక్తిని సూర్యప్రకాష్ గా గుర్తించారు అధికారులు. విజయవాడ బుక్ ఫేర్ లో విద్యుత్ అంతరాయం. పవన్ బుక్ ఫేర్ లో ఉండగానే కరెంట్ కట్. కొద్ది రోజుల క్రితం విజయవాడలో జరిగిన బుక్ ఫేర్ లోనూ ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. పవన్ బుక్ స్టాల్స్ దగ్గర ఉండగా విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. దీంతో పవన్ భద్రతాధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. ఇలా ఎందుకు జరిగిందని నిర్వాహకులను ఆరా తీశారు. ఇన్సిడెంట్ ఫోర్, గత శనివారం పవన్ ఆఫీస్ పై ఎగిరిన డ్రోన్ దర్యాప్తు చేసి ఫైబర్ నెట్ డ్రోన్ గా తేల్చిన పోలీసులు. తాజాగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన Pawan Kalyan క్యాంపు కార్యాలయంపై డ్రోన్ ఎగరడం చర్చనీయాంశంగా మారింది. మంగళగిరిలోని నిర్మాణంలో ఉన్న Janasena Party కార్యాలయ భవనంపై శనివారం మధ్యాహ్నం ఒకటిన్నర సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు డ్రోన్ ఎగురవేశారు. డీజీపీ, కలెక్టర్, ఎస్పీలకు Pawan Kalyan కార్యాలయ సిబ్బంది ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు ఫైబర్ నెట్ సిబ్బంది డ్రోన్ ఎగరేసినట్లుగా గుర్తించారు. ట్రాఫిక్ రోడ్లపై పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఫైబర్ నెట్ అధికారులు డ్రోన్ ఎగరవేశారని తేల్చారు. అయినా పవన్ భద్రతపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు జనసేన నాయకులు, అభిమానులు. డిప్యూటీ సీఎం కు కూడా జెడ్ ప్లస్ సెక్యూరిటీ కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.